శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహదేవతాభ్యో నమో నమః. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమకర్ణ్యతాం. పంచాంగ శ్రవణము వల్ల అనేక శుభములు కలుగుతాయట, దుస్వము దుస్వప్నములు తొలగిపోతాయట, గంగా స్నానం చేసినటువంటి ఫలం వస్తుందట, గోదానము చేసినటువంటి ఫలితము కూడా వస్తుందట, ఆయుర్వృద్ధి చెందుతుందట, సంతాన వృద్ధి కలుగుతుందన్నమాట. సమస్త కార్యములలో కూడా విజయము కలిగించేటువంటి ఆ పంచాంగమును శ్రద్ధతో వింటాను అని మనము ఈ క్రోధీనామ సంవత్సర పంచాంగ శ్రవణమును ప్రారంభించుకుందాం. క్రోధ్యబ్దే త్యకిలాలోహాః క్రోధలోభపరాయణ ఈతిదోషణ నియతం మధ్యసస్యార్ధ వృష్టయ అంటున్నది. ఈ సంవత్సరము లోకమంతా కూడా క్రోధలోభములతో నిండి ఉంటుందట. అంటే పరిపాలకులైతేనేమి ప్రజలైతేనేమి క్రోధముతోనూ లోభముతోనూ నిండి ఉంటారు. మధ్యమమైనటువంటి సస్యములు, వర్షములు ఎక్కువగానూ ఉండవు, అలాగని కరువు పరిస్థితులు ఉండవు, మధ్యమంగా ఉంటాయి. సస్యములు వర్షములు రెండూ కూడా ఆ విధంగానే, పంటలు ఆ విధంగానే పండుతాయి. ఈతి బాధలు అధికంగా ఉంటాయి. రాజులకు దంపతులకు వైరము ఎక్కువగా ఉంటుంది. అంటే అధికారంలో ఉన్నవారు తీవ్రమైనటువంటి క్రోధమును కలిగి ఉంటారు, ఒకరి మీద ఒకరు తీవ్రంగా దూషించుకుంటూ ఉంటారు. అదేవిధంగా దంపతుల మధ్య కూడా వైరము ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, గొడవలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ క్రోధినామ సంవత్సర ఫలశ్లోకం అనేది చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరమునకు రాజు సస్యాధిపతి నీరసాధిపతి కుజగ్రహమునకు వచ్చినది. మంత్రి సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి శనిగ్రహమునకు వచ్చినది. ధాన్యాధిపతిగా చంద్రుడు, రసాధిపతిగా గురువు రావడం వలన ఇందులో నవనాయకులలో ఏడు ఆధిపత్యములు పాపగ్రహములకు, రెండు ఆధిపత్యములు శుభగ్రహములకు, అందులో కూడా నాలుగు శనైశ్చరునికి, మూడు కుజగ్రహమునకు రావడం వలన దేశములోనూ రాష్ట్రములోనూ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొనవలసి వచ్చును. కేంద్ర రాష్ట్రములందు అనేక నూతన సంక్షేమ పథకాలు ప్రకటించి వాటిని అమలు చేయడం కోసం ఎంతో తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుడతారు. ప్రపంచం అంతటా కూడా యుద్ధ వాతావరణం ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ భయం కూడా ఉంటుంది. సైనిక చర్య ప్రపంచమంతటా కూడా ఆశ్చర్యమునకు గురిచేయును. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి ఉంటుంది. క్రీడారంగంలో ఈ సంవత్సరం మంచి విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా మన దేశ స్థితి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం రెండు కొంచెముల వర్షము కాబట్టి దేశమంతా కూడా సగటు వర్షపాతం నమోదవుతుంది. కొన్ని ప్రాంతాల యందు అధికమైనటువంటి వర్షపాతము అతివృష్టి, కొన్ని ప్రాంతాలలో స్వల్పమైనటువంటి వర్షపాతము అనావృష్టి. అగ్ని ప్రమాదములు, రైలు, విమానం వంటి పెద్దవైనటువంటి వాహన ప్రమాదములు కలగవచ్చును. ఎక్కువగా నాలుగు చక్రములు ఉన్నటువంటి వాహనముల మీద తిరిగేవారు చాలా జాగ్రత్తగా ప్రయాణము చేయాలి. ఈ మారు ప్రపంచమంతటా కూడా ఆర్థిక మాంద్య పరిస్థితి ఉంటున్నది. మన దేశమునకు మాత్రం అంతగా ఇబ్బందులు ఉండవు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమవుతాయి. ఉత్తరాదిన నదులు పొంగి ప్రవహిస్తాయి. ఉత్తరాఖండ్లో కొండచర్యలు విరిగిపడి రహదారులు మూతపడవచ్చు. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు అధికంగానే ఉంటాయి. పల్లపు భూములు విశేషంగా పండుతాయి. మిర్చి, పత్తి, పొగాకు, ఎరుపు ధాన్యములు, ఎర్రగా నేలలు ఉన్నటువంటివి విశేషంగా ఫలిస్తాయి. వీటికి మంచి ధర కూడా వస్తుంది. నూతనమైనటువంటి రోగముల వలన పంట దిగుబడి తగ్గుతుంది. ఈ సంవత్సరము యాలకులు, లవంగములు మొదలైనటువంటి సుగంధ ద్రవ్యముల ధరలు విశేషంగా పెరుగుతూ ఉంటాయి. నిల్వ ఉంచిన వారికి మంచి లాభాలు వస్తాయి. వెల్లుల్లికి మంచి ధరలుంటాయి. వరి, గోధుమల పంటలు దిగుబడి పెరుగుతుంది. దేశంలో ఆహార ధాన్యాల నిల్వలు సమృద్ధిగా ఉంటాయి. అరటి, కొబ్బరిలకు మంచి ధర ఉంటుంది. కాఫీ, టీ తోటలకు మంచి దిగుబడి ఉంటుంది. ఇసుక నేలలు, ఎర్రని భూములు విశేషముగా ఫలించును. నూనె రకముల ఉత్పత్తి పెరిగి నూనెలకు ఎగుమతి చేయుదురు. పసుపు, బెల్లం, పంచదారలకు దిగుబడి స్వల్పంగా తగ్గుటచే వీటి ధరలు బాగా పెరుగును. దుంప రకములకు మంచి ధరలు ఉంటాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యములు అధికంగానే ఉంటాయి. అదేవిధముగా జలాశయములు పూర్తిగా నిండకపోయినా సమృద్ధిగా నీరు ఉంటుంది. ఈ సంవత్సరం పదహారు వీసములకు నాలుగు వీసముల పంట మాత్రమే ఫలిస్తున్నది. కొన్ని దేశముల యందు ఆహార ధాన్యముల కొరత ఏర్పడుతుంది. ఆఫ్రికా దేశములందు ఆహార సంక్షోభం ఏర్పడును. తూర్పు ఈశాన్య దేశములందు పెద్దదైనటువంటి భూకంప ప్రమాదములుండును. ఆస్తి నష్టం, జననష్టం అధికముగా ఉండును. పశుపాలకుడు యముడు, దొడ్డిపెట్టువాడు బలరాముడు, విడిపించువాడు బలరాముడు ఒకటిచే పాడి పరిశ్రమ విశేషంగా బాగుండును.
పాల ధర కూడా బాగా పెరుగుటచే రైతులకు మంచి లాభములు. చిన్న చిన్న పాల డైరీలు బాగా పెరుగును. పశువుల ధరలు విపరీతంగా పెరుగును. పశుగ్రాసం దొరక్క ఇబ్బందులు, అధిక ధరలుంటాయి. మేకలు, గొర్రెలు, కోళ్ల ధరలు పెరుగును. ఆక్వా పరిశ్రమ ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. కోళ్ళ కోళ్ల ఫారములు చేయవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. రాజు కుజుడు అగుట వలన అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఉత్తర భారతదేశంలో, అది కూడా రాజస్థాన్లో యాభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రముల యందు కూడా అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఉడుకు ఉక్కపోతతో త్రాగునీటికి ఇబ్బందులు, వడదెబ్బల వలన జననష్టము. చైత్రమాసం చివరలో తొలకరి వానలు ప్రారంభమవుతాయి. ఈ పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో కుజ గురుల కలయిక వలన మిథున కర్కాటక రాశుల యందు కుజస్తంభన యోగము. జ్యేష్ఠమాసములో పదమూడు రోజుల పక్షము వచ్చుటచే దేశారిష్ట యోగములు. ఈ సంవత్సరం ఊహించనటువంటి సంఘటనలు జరుగుతాయి. భారీ అగ్ని ప్రమాదములు, భూకంపములు, విమాన రైలు ప్రమాదములు. మాజీగా గొప్ప పదవులు చేపట్టిన వారికి అరిష్టములు కలుగుతూ ఉన్నవి. కుజుడు రాజైనందువలన పరిపాలన అతి కఠినముగా ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఎక్కువగా ఉంటుంది. పాలకులకు ప్రతిపక్షములకు మధ్య వాగ్యుద్ధములు జరుగుతూ ఉంటాయి. మంత్రి శని అయినందువలన రాష్ట్రంలో దొంగతనాలు, దేశంలో కూడా దొంగతనాలు అధికంగా జరుగుతూ ఉంటాయి. అగ్ని విద్యుత్ సంబంధ మారణాయుధాలచే ప్రజలకు భయాందోళనలు కలగవచ్చు. వాహన ప్రధాన ప్రమాణములు అధికము. సైన్యాధిపతి శని అయినందువలన అకారణ భయం భయము, రాజ్యాంగములో సవరణలు, నూతన చట్టములు చేయుట, దేశములో యుద్ధ వాతావరణము, ప్రాణ నష్టము, రాజకీయ కల్లోలములు. సస్యాధిపతి కూడా కుజుడైనందువలన ప్రజలు నాయకులు వీరావేశములతో సంచరిస్తూ ఉంటారు. మంత్రుల మధ్య విరోధములు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మధ్యతరగతి ప్రజలకు ధన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బలవన్మరణములు అధికంగా అవుతాయి. నూనె జాతులు, వేరుశనగ, కాగితము, కలప, యంత్రాలు, కొబ్బరి ధరలు స్వల్పంగా తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. పశువుల ధరలు అధికంగా ఉంటాయి. ధాన్యాధిపతి చంద్రుడైనందువలన మంచి వర్షాలు కురుస్తాయి. దేశంలోని ప్రజలు ఆ వర్షముల వలన కాస్త సుఖవంతంగా ఆరోగ్యదాయకంగా ఉంటారు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి స్త్రీ పురుషులకు మానసిక రోగాలు అధికమవుతాయి. తెలుపు రంగు పంటలు బాగా పండుతాయి. ధాన్యము, బియ్యం ధరలు పెరుగుతాయి. అర్ఘ్యాధిపతి శని అయినందువలన ఒక సమయంలో అన్ని వస్తువుల ధరలు తగ్గి తిరిగి విపరీతంగా పెరుగుతాయి. వ్యాపార రంగం ఒడిదుడుకులుగా ఉంటుంది. నూతన చట్టములు వ్యాపారస్తులకు ఇబ్బందులను గురి చేస్తాయి. ఆస్తి నష్టములు కలిగేటువంటి అవకాశములు కూడా ఉన్నవి. మేఘాధిపతి శని వలన మేఘములు అధికంగా పుట్టినా కూడా వర్షములు కురవు. మేఘములు కనపడతాయి కానీ వర్షములు రావు. ఈశాన్య నైరుతి ఋతుపవనాలు సకాలంలో దేశంలో ప్రవేశించిన వర్షాలు కురుట ఆలస్యమగును. తుఫాను ప్రమాదాలు అధికంగా ఉండును. తుఫానుల వల్లనే వర్షములు కురుస్తాయి ఈసారి అధికంగా. మేఘాలను గాలి అడ్డుకొనడం వలన వర్షాలు తగ్గుతాయి.
రసాధిపతి గురుడు ఒకటి వలన రసాధిపతి గురుడైనందువలన కొబ్బరి ధర తగ్గి మరల పెరుగును. కానీ దిగుబడి బాగా తగ్గుటచే రైతులకు నష్టం తప్పదు. మఠాధిపతులు, సాధువులు, సన్యాసులు దేవతా పూజలు, నామ సంకీర్తనలు, భజనలు, యజ్ఞయాగాలు అధికంగా చేస్తారు. ఎందుకంటే రసాధిపతి అయ్యాడు కాబట్టి రసత్వం మనలో భక్తి రసం అనేది మనుషుల్లో బాగా పెరుగుతుంది. క్రొత్త దేవాలయాల నిర్మాణం ఎక్కువ అవుతుంది. ఆ కట్టడాలకు కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. గురుడు వృషభరాశి ప్రవేశం వలన రసజాతులకు చెరుకు పంట వంటి బెల్లము, పంచదార, చింతపండు వంటి రసము వచ్చేటువంటి వాటికి కుంకుడు రసము, పసుపు వీటికి కూడా బాగా ధరలు పెరుగుతాయి. నీరసాధిపతి కుజుడైనందువలన చందనము, అగరు, కస్తూరి, పగడాలు, ఎరుపు వస్త్రములకు గిరాకీ బాగా పెరుగుతుంది. దానిమ్మ వంటి ఫలాలు బాగా పండుతాయి. కందుల ధర విపరీతంగా పెరుగుతుంది. ఈసారి ఆరుద్ర కార్తె జ్యేష్ఠ బహుళ పాడ్యమి శనివారము ఉదయం పూట వస్తున్నందువలన శుభములు, మందఫలము. మూలా నక్షత్రం శుభమైనా కూడా అతివృష్టి, కౌలవకరణం వలన సువృష్టి, పంట నాశనము, మిశ్రమ ఫలాన్ని ఇస్తూ ఉన్నది. మొత్తంగా చూసినట్లయితే ఈ సంవత్సరం రెండు కొంచెముల వర్షము, అరవై యోజనముల విస్తీర్ణము, వంద యోజనముల ఎత్తు కలిగి దేవమానం చే లెక్కించబడుతుంది. పది భాగములు సముద్రముల యందు, ఏడు భాగములు సం పర్వతముల యందు, రెండు భాగములు భూమి యందు వర్షించును. సంవత్సర ప్రారంభం నుండి ఏప్రిల్ ముప్పై వరకు, ఆగస్టు ఇరవై మూడు నుండి తదుపరి జనవరి ఇరవై ఆరు వరకు కూడా మంచి వర్షం కురిసి ప్రతి వస్తువుకు కూడా ధరలు పెరుగును. వాగులు, వంకలు, నదులు పొంగి ప్రవహించును. మే నాలుగవ తారీఖు నుంచి చిన్న కర్తరి అనేది ప్రారంభమవుతుంది. పదకొండవ తారీఖు నుంచి పెద్ద కర్తరి, నిజ కర్తరి అనేది ప్రారంభమవుతుంది. ఈ సమయంలో దీనిని వాస్తు కర్తరి అని కూడా అంటారు. కొన్ని పనులు చేయవచ్చు. పెద్ద కర్తరిలో మాత్రం గృహ సంబంధమైనటువంటి పనులు, అందులో కూడా కర్ర మట్టి పనులు చేయకూడదు. స్లాబులు వేసుకోవచ్చు, తప్పు లేదు. ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తారీఖు నుంచి గురుమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి శుక్రమౌఢ్యమి అనేది ప్రారంభమవుతూ ఉన్నందువలన ముహూర్తములు అనేవి ఈ మారు మే నెలలో నుంచే లేవు. మే మరియు జూన్ నెలలో ముహూర్తములు అనేవి లేవు. పెళ్లి ముహూర్తములు ఏమి చేసుకున్నా కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిలోగానే చేసుకోవాలి. శుక్రమౌఢ్యమి ప్రారంభం అవ్వకముందే చేసుకోవాలి. ఈ సంవత్సరం రేవా నదికి అంటే నర్మదా నదికి పుష్కరములు అనేవి ప్రారంభమవుతూ ఉన్నవి. ఈ యొక్క పుష్కరములు ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ విధయ గురువారం రోజున వృషభ రాశిలో ప్రారంభిస్తున్నప్పుడు ప్రా ఇరవై ఆరవ తారీఖు నుంచి పుష్కరములు ప్రారంభమవుతూ ఉన్నవి. ఇక మకర సంక్రాంతి పురుషుని గురించి చూసినట్లయితే మకర సంక్రాంతి పది గంటల నుండి సాయంకాలం వరకు ఉంటున్నది పద్నాలుగవ తారీఖున.
ఈ సంక్రాంతి పురుషుడు మహోదర నామధేయుడు, వైశ్యులకు అరిష్టము. బిల్వస్నానంచే శుభము కలుగుతుంది. రక్తవస్త్రము ధరించుటచే అరిష్టము, ఎరుపు రంగు వస్త్రములు ధరించకూడదు. చందన గంధముచే ఆరోగ్యము సిద్ధిస్తుంది. జాజీ పుష్పము ధరించుటచే అరిష్టము. తిలాక్షతలుగాన తిలలు నాశనము. నీలమణి ధారణ చేత మనులకు అరిష్టము. వెండి పాత్ర వల్ల రజిత నాశనము. పాయస భక్షణంచే హాని. ఈ విధంగా సంక్రాంతి పురుషుని యొక్క ఫలములు చెప్పడం జరుగుతున్నది. ఈ సంక్రాంతి పురుషుడు ఈ విధంగా రావడం వలన ప్రజాపీడ, కృష్ణపక్షం వలన సువృష్టి, ఆరోగ్యము, మంచి పాడ్యమి తిది పాడ్యమి వల్ల క్షేమము, మంగళవారం రావడం వలన దుఃఖము అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా పగటి సమయం వలన రాజులకు హాని. ఎనిమిది విశాల నేత్రములు, ఎనిమిది వ్రేలాడు కనుబొమ్మలు, నాలుగు పొడవైనటువంటి మృక్కులు, ఎనిమిది భుజములు, నాలుగు ముఖములు, ఎనిమిది చెవులు కలిగి వంద యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల వైశాల్యం కలిగి ఉన్నాడు. ఈ సంక్రాంతి పుణ్యకాలం చాలా ముఖ్యమైనది. ఈ విధంగా సంక్రాంతి పురుషుడు బలము చెప్పడం జరుగుతున్నది. మొత్తంగా చూసినట్లయితే సంక్రాంతి పురుషుడు వల్ల ప్రజాపీడ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. యుద్ధ భయం అధికంగా ఉంటుంది. క్రోధము అనేది ఒక సమాజంలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం విశేషంగా మంచిది. శాంతముగా ఉండేందుకు ప్రయత్నించండి. అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళకండి. వైరములు పెట్టుకొనకండి. పార్టీ తగాదాల్లో అస్సలు తలలు పెట్టకండి, తలదూర్చకండి. అటువంటి గొడవలు అటువంటి దగ్గరకు కూడా రానివ్వకండి. వాటి వలన ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జనులందరూ కూడా ఆ విధంగా నడుచుకుని సుఖ సంతోషాలతో ఉందురుగాక. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి. ఇది ఈ యొక్క క్రోధీనామ సంవత్సర పంచాంగ ఫలములు.